దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతిదినము లాగానే ఇవాళ కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా ఆయన మాట్లాడబోతున్నాడు. కాబట్టి ఆయన వాక్యం వినడం అనేది మన జీవితానికి ఎంతో అవసరము. మరి విన్న వాక్యాన్ని అనేక మంది మీకు పంపించండి. మరి వాళ్ళు కూడా దేవుళ్ళు ఎదుగుతూ ఉంటారు, ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ఇవాళ దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, హబకుక్కు గ్రంథం మనం తీసినట్లయితే హబకుక్కు గ్రంథము 3వ అధ్యాయం మనం తీసినట్లయితే హబకుక్కు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనం మనం చదువుకున్నాం. 3:17లో మనం చూస్తే, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్టు ఫలింపకపోయినను, ఒలీవ చెట్టు కాపులేక ఉండినను, అలానే చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, మరి సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ఇక్కడ ఈ యొక్క భక్తునికి మనం చూస్తే కనుక ఆరు బాధల గురించి ఇక్కడ మనకి మెన్షన్ చేస్తూ ఉన్నాడు. ఈ ఆరు బాధల్లో కూడా ఆ భక్తుడు ఏమనుకుంటున్నాడంటే కనుక, నేను దేవుని యందు మాత్రమే ఆనందిస్తా, కానీ ఈ లోకపు శ్రమ ఎన్నదగినవి కాదు, ఈ లోకపు శ్రమ నేను భరిస్తూనే ఉంటా, కానీ దేవుని మీద నాకు మాత్రం నా ప్రేమ తగ్గదు, ఆయన మీద మాత్రం నా సంతోషం తగ్గిపోదు, ఆయన మీద మాత్రం నా విశ్వాసం తగ్గిపోదు అని చెప్పి భక్తులు సూటిగా మనం చెబుతూ ఉన్నాడు. మన జీవితాల్లో మనం ఏం చేస్తూ ఉంటాం? ఒక్క బాధ, ఒక్క కష్టం వస్తేనే మనం చాలా అల్లడిపోతూ ఉంటాం. అయ్యో ఎందుకు ప్రభా మాకు ఈ కష్టము, నా తీసివేసుకో ప్రభా, ఇక నా పని అయిపోయింది లోకంలో అని చెప్పి అట్లా అనే వాళ్ళు ఉన్నారు. అలానే మేము సూసైడ్ చేసుకుంటాము, మాకు ఇంకా ఏమీ వద్దు, మేము సూసైడ్ చేసుకుంటాము అనుకునే వాళ్ళు ఉన్నారు కదా, రకరకాలుగా ఉన్నారు. కానీ ఇట్లాగా ఏ స్థితిలో అయినా సరే నేను దేవుని యందు మాత్రమే ఆనందిస్తాను, ఇంకెవ్వరైనా ఆనందించను. వరదలు వచ్చి మా ఇంటికి కొట్టివేయండి, సునామీ వచ్చి నా కుటుంబాన్ని చంపేనివ్వండి, ఏమండి ఎండకి నేను కాలిపోయినా సరే మాడిపోయినా సరే దేవుని యందు ఎల్లప్పుడూ నేను ఆనందిస్తాను. ఈ లోకంలో జరిగే ప్రతి ఒక్కటి సుఖము దుఃఖము కొన్ని రోజులు మనకు మంచిగా ఉంటుంది, కొన్ని రోజులు అన్ని కలిసి వస్తాయి మనకి, కొన్ని రోజులు ఏమి కలిసి రావు కదా. అట్లా సుఖ దుఃఖములు మన జీవితాల్లో ఉంటూ ఉంటాయి. అలా అని చెప్పేసి మనం దేవుణ్ణి ఏం చేయకూడదు, సనకూడదు, ఆయన మీద గమనకూడదు. ఏమంటే దేవుడు ఒక మాట సెలవిస్తే కనుక మీ శ్రమలు ఎన్నదగినవి చెప్పండి? దేవునికి అసాధ్యమైనది ఏమైనా ఉందా? ఏమీ లేదు. కాబట్టి మీ శ్రమ వెళ్ళిపోవాలి అని ఒక్క మాట సెలవిస్తే కనుక మీ శ్రమలు పోతాయి. కానీ ఎందుకు అవి ఉంటున్నాయంటే కనుక దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడు. నువ్వు శ్రమల్లో కూడా ఎవరైతే ఆనందిస్తావు, శ్రమల్లో ఎవరైతే సంతోషిస్తావు, శ్రమల్లో ఎవరిని తిడతావు, ఎవరిని తిట్టకుండా ఉంటావు, అవన్నీ పరీక్షించాలి కదా. నేను చూసి పరీక్షించాలి కదండి. నువ్వు నిజమైన క్రైస్తవుడు అయితే కనుక ప్రతి ఒక్క శ్రమని ఆనందంతో సంతోషంతో అనుభవిస్తూ ఉంటావు. దేవుని మీద నిరీక్షణతో, దేవుని మీద నిరీక్షణ కలిగిన వాళ్ళు, ఆయన యొక్క పరలోక రాజ్యం మీద నిరీక్షణ కలిగిన వాళ్ళు ఈ శ్రమలు ఎన్నదగినవి కాదు అని ఎంచుతారు, పెంటతో సమానంగా ఎంచుతారు. యోబు భక్తులు కూడా 6 శ్రమల్లో నుంచి దేవుడు నడిపించాడు, విడిపించాడు అని చెప్పి వాక్యం ఉంటుంది యోబు గ్రంథంలో కూడా. ఆ భక్తులకి ఎంత శ్రమ అండి కదా, ఎంత శ్రమ, మొత్తం పోయింది, ఆస్తి పోయింది, పిల్లలు పోయారు, ఇల్లు పోయింది, రోగం వచ్చింది. అంత శ్రమలో కూడా ఒక మాట అనకుండా ఏమంటున్నాడు? దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, అంతే. అంతే, మన దేవుడు ఈ లోకంలో దేవుడు ఇస్తూ ఉంటాడు, దేవుడు తీసుకెళ్తూ ఉంటాడు, అంతే. ఏమంటాడు? నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను సంతోషిస్తున్నాను, నేను యెహోవా యందు ఆనందిస్తున్నాను. మన ఆనందం ఎక్కడ ఉంది? మన సంతోషం ఎక్కడ ఉన్నది? ఈ లోకం వాటి మీద ఉన్నాయి. మనం ఒక్క శ్రమ వస్తేనే అల్లాడిపోతూ ఉంటాం. సరే, ఆ ఒక శ్రమలో మనం విశ్వాసంగానే ఉన్నాం. రెండో శ్రమ వస్తుంది, మనం ఉంటాం విశ్వాసంతో? ఉండలేము. కొంతమంది ఉండలేరు, చాలా తక్కువ మంది ఉంటారు విశ్వాసం. అట్లాంటిది 6 బాధలు అంటే మనం మన జీవితాలు ఉండడానికి పోవడానికండి అనుకుంటూ ఉంటాం కదా. కానీ ఎన్ని బాధలు వచ్చినా సరే, ఈ భక్తుడికి 6 బాధలు వచ్చినాయి, కానీ మన జీవితాల్లో 7 బాధలు రావచ్చు, 8 బాధలు రావచ్చు. మనమే ఎందుకు ఈ వాక్యాన్ని మనకు దేవుడు పెడుతూ ఉన్నాడంటే, ఇన్ని బాధలు వస్తాయి మీకు, ఇంతకన్నా ఎక్కువ రావచ్చు, కానీ మీరు అల్టిమేట్గా చివరికి ఏం చేయాలి మీరు ఈ బాధలు అంటే యెహోవా యందు ఆనందించాలి, ఆయన యందు మనం సంతోషించాలి. ఇది ఒక్కటే మనం చేయవలసిన పని. కాబట్టి ప్రభు అయిన యెహోవాయే మనకి ఆయన బలంగా ఉంటాడు, శక్తిగా ఉంటాడు. ఆ శ్రమల్లో ఆయన మనల్ని ముందు నడిపిస్తూ ఉంటాడు. కానీ మీరు ఎవరైనా ఆనందించాలి, శ్రమలు మీరు చూడొద్దు, కష్టాలు మీరు చూడొద్దు. మీ గురి ఆయన వైపు మాత్రమే ఉంచి మీరు ప్రార్థన చేస్తూ చేస్తూ ఉండండి. మీ ఖచ్చితంగా దేవుడు పరలోక రాజ్యం ఇస్తాడు. డబ్బు కంటే విలువైన పరలోక రాజ్యం, అందం కంటే విలువైనది పరలోక రాజ్యం, ఈ లోకం కంటే విలువైనది పరలోక రాజ్యం. అది మనకు కావాలి చివరికి. అంతే. ఏం చేస్తున్నాం ఏం చేయట్లేదు అనేది లోకంలో మనకి అంత అనవసరం. ఎంతమందికి భోజనాలు పెట్టి ఎన్ని కానుకలు ఇచ్చామో అనవసరం. మన దేవుళ్ళ విశ్వాసంగా ఉన్నామా లేదా, ఆయన ఆనందిస్తున్నామా లేదా, చివరికి పరలోక రాజ్యం చేరామా లేదా, ఇదే మనం చెక్ చేసుకోవాలి. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మీరు ఉదయకాలం సమయంలో యెహోవా యందే మీరు ఆనందించండి. మీ శ్రమలు మర్చిపోండి. ఇంకా అవి వస్తూ ఉంటే వెళ్తూ ఉంటే అంతే. కాకపోతే కొంచెం బాధ పెడుతూ ఉంటే దాన్ని బాధపడుతూ ఉంటాం, అది అందరిలో ఉండేది. కానీ వాటిని వదిలేసి మనం ఏం చేయాలి? దేవుని ఆనందించాలి, దేవుని స్తుతులు చెప్పాలి. ప్రభా thanks, ఈ శ్రమ ఇచ్చావు, నీకెంతో thanks, నీకెంతో స్తోత్రం అని చెప్పాలన్నమాట. అప్పుడు సాతాను ఎదిరించిన వాడు అవుతావు కదా, శ్రమను ఎదిరించిన వాడు అవుతావు, శ్రమను తప్పించిన వాడు అవుతావు అని చెప్పి దేవుడి యొక్క వాగ్దానం మీకు సెలవిస్తున్నది. మనం ఎల్లప్పుడూ ఆయన ఆనందించాలి. దేవుడి యొక్క వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.